42వ డివిజన్ జెకెసి కాలేజ్ రోడ్లో రమ్యశ్రీ ఆధ్వర్యంలో విఆర్హెచ్ నూతన వస్త్రాలయం ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గళ్ళ మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గళ్ళ మాధవి మాట్లాడుతూ షాపు యాజమాన్యానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ శారీస్, డ్రెస్సెస్ అనేకమైన కొత్త మోడల్స్ తీసుకొస్తూ నగర ప్రజలకు అతి తక్కువ ధరలో అందుబాటులో ఉన్నాయని ప్రతి ఒక్కరూ విచ్చేసి ఆశీర్వదించాలని కోరారు. ఎండి రమ్యశ్రీ మాట్లాడుతూ తమ వద్ద శారీస్, డ్రెస్సెస్, కొత్త కొత్త లాంగ్ ఫ్రాక్స్, ధర్మవరం శారీస్ అనేకమైన మోడల్స్ మీ ముందుకు తీసుకొచ్చామని నగర ప్రజలకు అందిస్తున్నామని కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో విఆర్హెచ్ స్టాఫ్ మరియు బంధువులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జస్ట్ అలాగా. ఇటు చూడండి. వెళ్ళండి. ఈ క్యాన్ బాబు లోగోలు పెట్టండి. ఒక నిమిషం. తీసుకుందాం. ఇక వెనక వాళ్ళ బ్యాక్గ్రౌండ్ క్లాత్స్ ఉన్నాయి కదా, తీసేసుకుందాం.
విఆర్హెచ్ వస్త్రాలయంకి ఓపెనింగ్కి వచ్చాను. చాలా చక్కగా జేకేసీ రోడ్లో 3 స్టేర్స్ బిల్డింగ్లో మ్యాచింగ్స్, ఫ్యాబ్రిక్స్, అదేవిధంగా శారీస్, అన్ని హ్యాండ్లూమ్ శారీస్ని చాలా యూనిక్ కలెక్షన్తో ఏర్పాటు చేసుకున్నారు రమ్య గారు. వారికి శుభాకాంక్షలు. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కలెక్షన్ని చూసి and with all affordable prices ఉన్నాయి. కంచిపట్టు శారీ మనకి మార్కెట్లో 40,000కి దొరుకుతుంది. ఇక్కడ ఓన్లీ 22,000 చెప్పారు వీరు. సో వెరీ రీజనబుల్ ప్రైజెస్తో మంచి డిజైన్స్తో వీరు ఇక్కడ అందుబాటులోకి ఉంచారు. అదేవిధంగా ఫ్యాబ్రిక్స్ కూడా ఇప్పుడంతా స్టిచ్చింగ్ మీద ఎవరి స్టైల్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఫ్యాబ్రిక్స్ మంచి ఫ్యాబ్రిక్స్ ఉంటే చాలు. అండ్ అది కూడా తక్కువ కాస్ట్తో ఉంటే మంచి డ్రెస్ కానీ లేదంటే ఒక యూనిక్ మోడల్ రెడీ అవుతున్న పరిస్థితుల్లో వీరు దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి కంప్లీట్గా ఒక ఫ్లోర్ అంతా ఫ్యాబ్రిక్స్ పెట్టడం జరిగింది. అండ్ అదేవిధంగా మ్యాచింగ్స్ కూడా ఇది ఒక వన్ స్టాప్ సెంటర్ లాగా ఒక మహిళ ఇక్కడికి వచ్చిందంటే అన్నీ ఒక టైలర్కి కూడా అందుబాటులో అన్నీ ఉండేలాగా కూడా ఏర్పాటు చేసుకున్నారు. వెరీ గుడ్ అండి. సో అందరికీ కూడా వీరు అందుబాటు ధరలతో మంచి నాణ్యతతో అదేవిధంగా మంచి డిజైన్స్తో ఇక్కడ ఫ్యాబ్రిక్ అంతా ఇస్తున్నారు కాబట్టి అందరూ వీళ్ళని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి రమ్య గారికి అండ్ వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు.
మీకు ఒక మాట.
మీరు బాబు నుంచోండి.
నా పేరు వడ్లమూడి రమ్యశ్రీ. నేను ఇక్కడ జేకేసీ రోడ్లో కెనరా బ్యాంక్ ఎదురుగా బట్టల షాపు ఓపెన్ చేశాను. మా దగ్గర అన్ని రకమైన పట్టు చీరలు, కంచిపట్టు, బెనారస్, పోచంపల్లి, ఇక్కత్, బెనారస్, మష్రూమ్ పట్టు అన్ని రకాలమైన దొరుకుతాయి. కలకత్తా శారీస్, సూరత్ శారీస్, ఫ్యాన్సీ వర్క్ శారీస్ అన్ని రకమైన అన్ని అందుబాటు ధరలో దొరుకుతాయి.
ఓన్లీ శారీసేనండి, ఇంకేం దొరుకుతాయా?
మీరందరూ కింద థర్డ్ సెకండ్ ఫ్లోర్ శారీస్ అండి, ఫస్ట్ ఫ్లోర్ ఫ్యాబ్రిక్స్, అన్ని రకమైన ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. నెట్ అట్లా టిష్యూ, టస్సర్ అన్ని రకమైన దొరుకుతాయండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మ్యాచింగ్స్ దొరుకుతాయి, శారీ మ్యాచింగ్స్, లైనింగ్స్, ఫాల్స్ అట్లా దొరుకుతాయండి.
అడ్రస్.
అడ్రస్ ఇది జేకేసీ రోడ్డు, కెనరా బ్యాంకు ఆపోజిట్లో.
గుంటూరు నగర ప్రజలు చెప్పండి.
గుంటూరులో ఉన్న ప్రజలందరూ మమ్మల్ని వచ్చి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.